భారత్ సురక్షా సమితి, భారత్ సురక్షా సమితి, భారత్ సురక్షా సమితి, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై. జై మాతా, భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మాతా, భారత్ సురక్షా సమితి, భారత్ సురక్షా సమితి.
భారత సురక్ష సమితి ఆధ్వర్యంలో కాశీ చౌరస్తా వద్ద మరి భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ రాజు గారు, మా సభ్యులమందరం కలిసి ఈరోజు నేతాజీ సుభాష్ బోస్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు పంతొమ్మిది వందల నలభై మూడులో భారతదేశం మరి బ్రిటిష్ వాళ్ళ మరి కబంధ హస్తాలలో ఉండి అనేక కష్టాలకు, నష్టాలకు, బాధలకు గురి చేసి మన భారతీయులను ఎన్నో రకాల హింస దౌర్జన్యానికి గురి చేసి మరి భారతీయులను ఇక చెప్పరాని విధంగా వాళ్ళు అనేక కష్టాలకు గురి చేసిన ఆ సమయంలో భారతదేశానికి మరి స్వాతంత్రం తీసుకురావాలంటే ఒక మహా సంకల్పంతో అత్యంత తక్కువ మందిలో ఒకరైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మరి గాంధీ మహాత్ముడు హింస పద్ధతి వద్దు, శాంతియుతంగానే కావాలని కోరిన కోరినప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు ఆ పద్ధతి వల్ల మనకు స్వాతంత్రం రాదు, అహింసావాదమే కరెక్ట్ అనే ఒక ఉద్దేశంతో నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను స్వాతంత్రం తెచ్చి చూపిస్తానని చెప్పినటువంటి మహనీయుడు. ఆనాడు ఆజాద్ హిందూ ఫౌజ్ అనే ఒక సంస్థను స్థాపించి ప్రతి ఒక్క యువకుణ్ణి సైనికుడిగా తీర్చిదిద్ది మరి లక్షలాది మందితో సైన్యాన్ని ఏర్పాటు చేసి ఆ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి యొక్క మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. మరి వారి యొక్క సేవలు ఈ దేశంలో ఉన్నటువంటి నేటి యువతరం కూడా అతని గురించి తెలుసుకొని ఆయన ఆదర్శాన్ని పాటించి ఈ దేశ భవిష్యత్తు కోసం మరి సైనికుల్లా పోరాడి మన యొక్క దేశాన్ని ప్రపంచంలోనే గర్వకారణంగా చేయాలని చెప్పినారు. ఇదే విధంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక అత్యంత గౌరవమైనటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఒక నూట నలభై కోట్ల ప్రజలు ప్రతిరోజు వారు ఒక్క రూపాయి ఈ యొక్క సైన్యం యొక్క పేరిట ఫండ్ను వేసినట్టయితే ఒక సంవత్సరంలో దాదాపు సుమారు నలభై ఆరు వేల కోట్ల రూపాయల ఫండ్ వస్తుంది. కాబట్టి ఒక రూపాయి నుంచి ఎంత అయినా ఇయ్యొచ్చు అని చెప్పి చెప్పారు. ఇది మంచి నిర్ణయం. ఈ డబ్బుతో సైనికుల సంక్షేమము, మన సైనికులు మనకు కావాల్సినటువంటి ఆయుధ సంపత్తి, మన సైన్యాన్ని బలోపేతం చేసి ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చే విధంగా ఆ నిర్ణయం పట్ల భారత సురక్షా సమితి హర్షం వెలిబుచ్చుతుంది.